July 24వ తారీఖు గురువారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి ashada amavasya అనేది రాబోతూ ఉంది. ఈ యొక్క ashada amavasya రోజున కేవలం ఒకే ఒక్క mandaram ఆకు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. నాలుగు వైపుల నుండి ధనం అనేది దూసుకు వస్తుంది. అంతేకాదు, తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. అయితే ఈ యొక్క ashada amavasya రోజున మనం ఎలాంటి నియమాలు పాటించాలి, ముఖ్యంగా ఏ రకమైనటువంటి పరిహారాలు చేయాలి, ashada amavasya రోజున ఏ విధమైనటువంటి పరిహారాలు చేయటం వల్ల కటిక దరిద్రులు ధనవంతులుగా మారుతారో, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుందో, నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వచ్చి ఇక dabbuki ధనానికి ధాన్యానికి లోటు అనేది లేకుండా సమాజంలో ఒక మంచి గుర్తింపు, పేరు ప్రతిష్ట అనేవి వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా అమావాస్య అనేది మన హిందూ ధర్మాల ప్రకారం ఎంతో ప్రాధాన్యతతో ఉంటుంది. అందులోనూ అమావాస్య నెలకి ఒకసారి వస్తుంది. కానీ ఆషాఢ మాసంలో వచ్చిన అమావాస్య మాత్రం సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. దానితో పాటు ఆషాఢ మాసంలో అమావాస్య గురువారంతో కలిసి వస్తుంది. అందువల్ల ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది అని వేద పండితులే చెబుతున్నారు. మనకు గురువారంతో అమావాస్య కలిసి రావటం అనేది చాలా తక్కువ. అలానే ఈ అమావాస్య గురువారంతో ఆషాఢ మాసంలో పుష్యమి నక్షత్రంలో కలిసి వచ్చినందువల్ల ఈ అమావాస్యకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ యొక్క అమావాస్య రోజున ఎలాంటి కోరికలు ఉన్నా నెరవేర్చుకోవటం కోసం మనం కొన్ని నియమాలు పాటించి పూజలు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది 100కి 100% ఉంటుంది అని పెద్దల మాట. దానితో పాటు ఆషాఢ మాసంలో మనకు గురువారంతో కలిసి వచ్చిన ఈ పవిత్రమైనటువంటి రోజు అంటే విష్ణుమూర్తికి, పితృదేవతలకి చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది సకల దరిద్రాలను తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. అయితే ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీరు ఏదైతే కోరికను మనస్సులో అనుకొని మనస్ఫూర్తిగా ఈ పరిహారం చేస్తున్నారో అలాంటి వారికి తప్పకుండా కూడా మేలు జరుగుతుంది. మీరు కోరిన కోరిక నెరవేరుతుంది. అలానే ఈ యొక్క అమావాస్య రోజున 12 రాశుల వారు కూడా నవగ్రహాలను పూజించినట్లు అయితే మీపై ఏ గ్రహ దోషము ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతుంది. ముఖ్యంగా శని, రాహు, కుజుడి యొక్క దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇలా అనేక రకాల గ్రహ దోషాలు అనేవి తొలగిపోయి సకల దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఈ యొక్క ashada amavasya గురువారంతో కలిసి వస్తున్నటువంటి రోజు. సాధారణంగా వచ్చేటటువంటి అమావాస్యల కంటే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ యొక్క అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహాలను పూజించి రాగి చెట్టుని పూజించండి. ఎందుకంటే రాగి చెట్టు విష్ణుమూర్తి యొక్క స్వరూపం. దానితో పాటు రాగి చెట్టు పైన పితృదేవతలు నివసిస్తారు అని పండితులు చెబుతున్నారు. రావి చెట్టుని ఈ అమావాస్య రోజున పూజిస్తే గనక ఖచ్చితంగా జ్యేష్ఠదేవి ఇంట్లో నుండి తొలగిపోతుంది అని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి రాగి చెట్టుని ఎంతో పవిత్రమైనటువంటిదిగా పూజించటం మన హిందూ ధర్మంలో ఉంది. ప్రత్యేకించి రాగి చెట్టుని కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో పూజిస్తాము. అందులోనూ రాగి చెట్టు పైన లక్ష్మీ గణపతులు అలానే లక్ష్మీ నారాయణులు ఉంటారని పండితులు చెబుతున్నారు. ఈ యొక్క రాగి చెట్టు ఖచ్చితంగా పవిత్రమైనది. రాగి చెట్టు దగ్గర ఎవరైతే ఈ ఒక్క పూజను చేస్తారో అంటే 12 వత్తులు ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకొని 12 వత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే గనక ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క అమావాస్య రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలు పాటించాలి. పితృదేవతలను పూజించటం అస్సలు మర్చిపోవద్దు. పితృదేవతలకు ఇష్టమైనటువంటివి నదిలో వదిలివేయాలి. పితృదేవతలను పూజించి వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను నదిలో వదిలివేయాలి. అలానే వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం వంటివి చేయండి. తోచిన సహాయాన్ని చేయండి. ఇలా చేస్తే మంచి ఫలితం, పుణ్యం అనేది వస్తుంది. అలానే మీ పిల్లలు మొండిగా ప్రవర్తిస్తే ఆ మొండితనం తొలగిపోతుంది. పిల్లలు చెప్పిన మాటను వింటారు. దానితో పాటు పిల్లల యొక్క చదువు విషయం బాగుంటుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో దాంపత్యం సరిగ్గా లేని వారు కూడా ఇలా పితృదేవతలను పూజించటం, మూగజీవులు అయినటువంటి కాకులు, కుక్కలు పితృదేవతల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి వాటికి కూడా ఏదైనా ఆహారాన్ని పెట్టటం వంటివి చేయాలి. ఇక ఇలా పితృదేవతల యొక్క అనుగ్రహం పొందటం కోసం ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారం చేయాలి. తప్పకుండా కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం, ఆర్థిక కష్టాలు ఉన్నవారికి సమస్యలు తొలగిపోయి డబ్బు యోగం, అలానే వివాహం కాని వ్యక్తులకి వివాహ యోగం, దానితో పాటు కుటుంబంలో అన్ని విధాలుగా కూడా బాగుండటం, వ్యాపారంలో మంచి వృద్ధి చెందటం, ఇలా అనేక రకాల మంచి ఫలితాలను 100% కూడా పొందుతారు. అంతేకాదు, ఈ అమావాస్య రోజున గుమ్మానికి తోరణాలను కట్టి ఒక కొబ్బరికాయను తీసుకొని ఎర్రటి వస్త్రంలో కట్టి దానిని గుమ్మానికి వేలాడదీస్తే గనక ఇంట్లోకి చెడు శక్తులు, దుష్ట శక్తులు, నెగిటివిటీ, దృష్టి దోషం వంటివి రాకుండా ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. దానితో పాటు ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఈ అమావాస్య రోజున ఇంట్లో నుండి ఎవరికీ కూడా పాలు, పెరుగు ఇవ్వకూడదు. డబ్బుని కూడా ఈ అమావాస్య రోజు ఇవ్వకండి, ఎవ్వరికి కూడా అప్పుగా కూడా ఇవ్వకండి. ఎందుకు అంటే ఈ అమావాస్య అనేది పవిత్రమైనటువంటిది. అయితే మరి అప్పుగా ఇవ్వకూడదన్నారు కదా, మరి డబ్బు దానం చేయొచ్చన్నారు అని మీకు సందేహం కలగవచ్చు. డబ్బు అంటే మనం ఒక దాన ధర్మం చేస్తూ ఉన్నాము కాబట్టి ఆ డబ్బుని దానం చేయటంలో తప్పు లేదు, దోషం లేదు. కానీ ఎవరికైనా వడ్డీలకి ఇవ్వటం ఇలా మాత్రం అస్సలు చేయకూడదు. ఇక ఈ అమావాస్య రోజున ఈ నియమాలు పాటించాలి. ఇంట్లోకి మనం ఉప్పుని తెచ్చుకొని అమ్మవారి ముందు ఉప్పుని పెట్టి uppu దీపాన్ని వెలిగిస్తే ఇక ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా dabbuki lotu undadhu. ఐశ్వర్యం అనేది ఇంట్లో తాండవమాడుతుంది, కనక వర్షం కురుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ప్రత్యేకమైన అమావాస్య రోజున మర్చిపోకుండా జుట్టు కట్ చేయడం, గోర్లు కట్ చేయడం వంటివి చేయకూడదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది చాలా పవిత్రమైన అమావాస్య, 100 సంవత్సరాలకి ఒకసారి వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాధారణంగా అమావాస్య అనేది ఆదివారంతో కలిసి వచ్చిన, శుక్రవారంతో కలిసి వచ్చినా మనం ప్రత్యేకించి పూజలు చేస్తాము. కానీ గురువారంతో అమావాస్య కలిసి వస్తే ఆ రోజు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఉండగలిగితే ఉపవాసం కూడా ఆ రోజు ఉండవచ్చు. ఉపవాసం ఉండటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. ఇక గురువారంతో ఈ యొక్క అమావాస్య కలిసి వస్తుంది కనుక గురుగ్రహానికి ఇష్టమైన పసుపుని నుదిటిన ధరించండి. ఇలా cheste సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క ashada amavasya రోజున కేవలం ఈ ఒక్క మనకు ఏదైతే mandaram ఆకు ఉంటుందో mandaram ఆకుతో చేసేటటువంటి పరిహారాలు అనేవి ఖచ్చితంగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. mandaram ఆకు అంటే గణపతికి చాలా ఇష్టం. నెగిటివిటీని, ఆర్థిక సమస్యలను తొలగించే శక్తి mandaram ఆకుకి ఉంటుంది కనుక mandaram ఆకుతో ఈ పరిహారం చేయండి. అలానే uppu అనేది నెగిటివిటీని తొలగిస్తుంది. దానితో పాటు uppu అనేది లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపంగా భావిస్తాము. మన హిందూ ధర్మాల ప్రకారం దొడ్డు ఉప్పుకి పరిహార శాస్త్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అంటూ ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మన హిందూ ధర్మం ప్రకారం ఈ యొక్క దొడ్డు uppu అలానే ఒకే ఒక్క mandaram ఆకుతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో 100% కూడా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి ఏంటి అని మీకు సందేహం కలగవచ్చు. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. అలానే ఈ పరిహారం చేసిన మరుక్షణం నుండే మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా వస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం చేసిన వెంటనే మీకున్నటువంటి నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోయి ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. కుటుంబంలో సంతోషం అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క అమావాస్య రోజున ఒక mandaram ఆకుని తీసుకోండి. తరువాత దానిపైన దొడ్డు ఉప్పుని పోయండి. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు దొడ్డు ఉప్పుతో పరిహారాలు చేసినా ఖచ్చితంగా కూడా దొడ్డు uppu కొత్త ప్యాకెట్ అయి ఉండాలి. అప్పుడే మనకు పరిహారానికి ఖచ్చితంగా కూడా ఫలితం అనేది వస్తుంది. ఇక దొడ్డు ఉప్పుని mandaram ఆకు తీసుకొని ఆ తర్వాత mandaram ఆకు పైన ఈ యొక్క దొడ్డు ఉప్పుని పోయాలి. తరువాత ఆ uppu పైన ఒక పిండి దీపాన్ని వెలిగించండి. పిండి దీపాన్ని వెలిగించటం ఉత్తమం. ఎందుకంటే పిండి దీపం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. పిండి దీపాన్ని గురువారం రోజు ఒక mandaram ఆకు పైన దొడ్డు uppu పోసి uppu పైన పిండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఈశాన్యం దిక్కున దీపం వెలిగిస్తే ఖచ్చితంగా శని బాధలు, శనీశ్వరుని దోషాలు, చెడు ప్రభావాలు, దుష్ప్రభావాలు తొలగిపోయి డబ్బు దోసుకు వస్తూనే ఉంటుంది. తరతరాలు తిన్నా తరగని సంపద అనేది వస్తుంది. నాలుగు వైపుల నుండి డబ్బు వస్తుంది. dabbuki lotu అనేది undadhu. ఇక తెలుసుకున్నారు కదా, July 24వ తారీఖు గురువారం రోజున ఎంతో పవిత్రమైన ఈ అమావాస్య రోజున ఏ పరిహారం చేయాలి అని. ఇక మరుసటి రోజు మరి వాటిని ఏం చేయాలనే సందేహం రావచ్చు. మీరు పెట్టిన పిండి ప్రమిద పిండి దీపం ఏదైతే ఉందో దానిని గోమాతకి ఆహారంగా వేయండి. ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్లకి వేయండి. రాగి మనం ఏదైతే మందారమాకి పెట్టామో ఆకుని కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే మంచి రిజల్ట్ని తప్పకుండా మీరే గమనిస్తారు. ఇక తెలుసుకున్నారు కదా, July 24వ తారీఖు ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటి amavadya రోజున మనం కేవలం ఒకే ఒక్క మందారమాకు ఉప్పుతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.